Welcome to T P N news. పొజిషన్లో లేని వాళ్ళు జాయిన్ అవ్వడం ఒక అంశమైతే, ఫిరాయింపుల నిరోధక చట్టం ఉన్న తర్వాత రాజ్యసభ, లోక్సభ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఆ చట్టాన్ని అపహాస్యం చేస్తూ కండువా కప్పుకుంటున్న పద్ధతి మంచిది కాదు.
గతంలో కేసీఆర్ కూడా ఇదే పని చేశారు. కాంగ్రెస్లో పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటే పన్నెండు మంది ఎమ్మెల్యేలు చేరేంత వరకు ఎవరికీ తెలియనివ్వలేదు. ముప్పై తొమ్మిది మంది ఉన్న టీఆర్ఎస్ పార్టీలో ఇరవై ఆరు మంది వస్తేనే ఈ చట్టం అప్లై అవ్వదు. కానీ ఏ ఎమ్మెల్యే వచ్చినా కండువా కప్పడం అనేది బరితెగించిన పని. ఈ పద్ధతి మంచిది కాదు.
పుట్టదాఖలు చేస్తూ, దాన్ని అపహాస్యం చేస్తూ, దాన్ని అవహేళన చేస్తూ ఈ బాజప్తా కండువా కప్పుకునే పద్ధతి మంచిది కాదు. కేసీఆర్ గారు గతంలో వారు కూడా చేసిన ఇదే పని. కానీ వారు పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటే పన్నెండు మంది టూ థర్డ్ ఎమ్మెల్యేలు చేతికొచ్చేంత వరకు బయటికి తెలవనీయలే. లోపల లోపల మాట్లాడుకున్నాడు, మాట ముచ్చట అయిపోయింది, కానీ వాళ్ళు ఎవరు జాయిన్ కాలే. కానీ పన్నెండు మంది సంపూర్ణంగా వచ్చిన తర్వాత జాయిన్ అయ్యారు. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీలో ఇరవై ఆరు మంది వస్తేనే ఇవాళ యాంటీ డిఫెక్షన్లా అట్రాక్ట్ కాదు. కానీ ఎవరు ఏ ఎమ్మెల్యేకి ఆ ఎమ్మెల్యేని కనుగప్పి ఇప్పటికే ఐదు మందిలో ఆరు మంది తీసుకున్నారు. అంటే బరిదెగించిన పని అన్నట్టు. చట్టం ఏం చేస్తుంది? స్పీకర్ మా వాళ్ళే ఉన్నారు, మా స్పీకర్ ఉండగా మీ సభ్యత్వాలు పోవాలంటే మాట చెప్తున్నారు, ఇది మంచిది కాదు. డెఫినెట్గా చట్టం సుప్రీంకోర్టు ఉంటుంది, హైకోర్టు ఉంటుంది. ఈ బరిదెగించి యాంటీ డిఫెక్షన్ లా ఉండగా కూడా ఇట్లాంటి చర్యలు చేపడితే చట్టం తప్పకుండా దాన్ని పని చేస్తానని విశ్వాసం ఉంది. ఈ ఈ ఈ పద్ధతి మంచిది కాదు.
Sir final.